ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేటువంటిది ఓకే, సరే, ఇక దీని గురించి ఎవరికి మాట్లాడాల్సిన అవసరం లేదు, దాన్ని పక్కన పెట్టేద్దాం అంటే పక్కన పెట్టేద్దాం అనేది ఒక ఆలోచన. మా క్రైస్తవ సమాజానికి కూడా దీన్ని సరే ఈ విషయాన్ని ఇంతటితో మీరు అట్లా వదిలేసేయండి, ఫ్యామిలీ బయటకు వచ్చి ఏదైనా మాట్లాడితే అప్పుడు మనం మాట్లాడదామని కూడా నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయండి. నేను వాళ్ళకి అదే సమాధానం చెప్తున్నాను. మనం డిస్టర్బెన్స్ ఎవరికి కలిగించొద్దు, దీన్ని మనం యాక్సెప్ట్ చేస్తూనే మన సస్పీషియస్ గా మనం ఏదైతే కలిగి ఉన్నామో వాటికి మాత్రం వారు క్లారిటీ లేదన్నది మాత్రం వాస్తవాన్ని ఒప్పుకుందామని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నాం. సరే, ఇక్కడ ఉన్నటువంటి హైకోర్టు లాయర్ గారు కానీ మా సోదరుడు కేడిఆర్ గారు కానీ నాకు ఇక్కడ కొంచెం క్లారిటీ ఇస్తే క్రైస్తవ సమాజం అంతటిగా వాళ్ళు క్లారిటీ ఇచ్చినట్టేనండి అని నేను భావిస్తున్నా.
ఓకే
ఒక క్రిస్టియన్ రైట్స్ అధ్యక్షునిగా, ఏపీ స్టేట్ అధ్యక్షునిగా ఏంటంటే, సరే పోలీసులు రిపోర్ట్ తేల్చారండి, డాక్టర్ల కంటే మీరు గొప్ప, లేకపోతే ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఆఫీసర్స్ కంటే మీరు గొప్ప అంటే దానికి నేనేం జవాబు చెప్పలేను. అయితే ఒక సామాన్య పౌరునిగా నేను మాట్లాడేది ఏంటంటే, ఎక్కడైనా ఏ చరిత్రలోనైనా యాక్సిడెంట్ సంభవించినప్పుడు యాక్సిడెంట్ జరిగిన వ్యక్తి డొల్లుకుంటూ ముందుకెళ్ళి పడిపోతే బండి కరెక్ట్ గా పడుకోబెట్టినట్టుగా ఉన్న సందర్భం చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా? బండి బైక్ ఒక పక్క పడాలి, మనిషి ఒక పక్క పడాలి, లేదా జస్ట్ ఏదో టచ్ అయినట్టన్నా ఉండాలి. కానీ ఎవరికి వాంటెడ్ గా తీసుకెళ్లి మనిషి మీద పడుకోబెట్టినట్టుగా అనిపిస్తుంది స్పాట్ లోకి వెళ్ళి చూసినటువంటి వారికి. దీనికి సరైన జవాబు ఎవరు ఇంతవరకు చెప్పింది లేదు, పోలీసు వారు చెప్పలేదు, ఇంకెవరు దీనికి సరైన జవాబు చెప్పలేదు. ఒకటి. రెండోది ఏంటంటే, ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందని పోలీసులు నిర్ధారించారో, అక్కడికి వెళ్ళి ఆ బాడీని ఐడెంటిఫై చేశారో, ఆ ప్రాంతంలో ఒక 2 అంగుళాలు కలిగినటువంటి ఒక గజ్జె ముక్కలు, 2 చెక్క ముక్కలు పడి ఉన్నాయండి. కాస్త డిస్టెన్స్ గా పడి ఉన్నాయి, పక్క పక్కనే కాదు, నోట్ this point, పక్క పక్కనే కాదు, కాస్త ఎడంగా పడి ఉన్నాయి. ఆ 2 చెక్క ముక్కల మీద కూడా రక్తపు సారికలు ఉన్నాయి. మా డౌట్ ఏంటంటే, ఒకవేళ ఏదైనా హఠాత్తుగా అక్కడ పడితే నేల మీద రక్తం ఉండాలి, రాళ్ళకైనా రక్తం అవ్వాలి, కాకుండా ఓన్లీ చెక్క ముక్కల మీదే పడటం ఏంటంటే చెక్కలతో కొట్టారేమో పెదం మీద, మొహం మీద అని మేము అనుమానిస్తున్నామండి. దీనికి మాకు జవాబు రాలా ప్రభుత్వం నుంచి కానీ పోలీసుల నుంచి కానీ. ఇంకొక విషయం ఏంటంటే, తొడ మీద కాలింది అని చెప్పారు, కాలినటువంటి గాయం ఉంది. ఎక్కడైనా పై వస్త్రం కాలకుండా లోపల పార్ట్ కాలుతాదా? దీనికి మాకు పోలీసులు కానీ ప్రభుత్వం కానీ సరైన జవాబు చెప్పలేదు క్రైస్తవ సమాజానికి. వీళ్ళంతా వన్ సైడెడ్ గా సరే డ్రింక్ చేశారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేశారు కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ లో ఆయన ఎక్కడో యాక్సిడెంట్ అయిపోయారు, ఇదిగో ఇది చూడండి అని చూపిస్తున్నారు తప్ప స్పాట్ లో ఆన్ the spot లో ఉన్నటువంటి సస్పీషియస్ గా ఉన్న విషయాల మీద క్లారిటీ ఎందుకు ఇవ్వట్లేదు పోలీసులు? దీనికి జవాబు చెప్తే నేను వింటాను ప్రస్తుతం.
ఓకే, ముందు ఎవరు మాట్లాడతారు? కేటీఆర్ గారు are lawyer గారు? మీ ఇద్దరిలో ఎవరైనా సరే.
You are the boss sir. మీరు ఎవరు ఆదేశిస్తే, అవకాశం ఇస్తే వారు మాట్లాడతారు.
ఓకే ఓకే, ఫస్ట్ ఓకే
ఇక్కడ మేము మధ్యలో దూరే వ్యక్తులం కాదు. ఏమి మీరు అక్కడ యాంకరు, మీరు పలానా వాళ్ళు, మీరు మీ యొక్క అభిప్రాయం చెప్పండి అని చెప్పి మీరు ఎవరి వైపు చెప్తే వాళ్ళు అభిప్రాయం తెలియపరుస్తారు.
సరే, ఫస్ట్ నేను కేటీఆర్ గారిని అడుగుతున్నాను. కేటీఆర్ గారు, మీరు చెప్పేటువంటి సమాధానం.
అది మీరు అదే చెప్పాలి.
నమస్తే అండి. ముందుగా ఈ ఒక డిబేట్ ని ఏర్పాటు చేసినందుకు airaa media వారికి, అలాగే యాంకర్ నాగరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, నాగేంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాగేంద్ర అండి, నాగేంద్ర
అలాగే వచ్చినటువంటి సోదరులకు వాళ్ళ సమయం కేటాయించి ఒక ఈ సమాజంలో మరింత విద్వేషాలు పోకుండా ఉన్నది ఉన్నట్టు సమాజానికి తెలియాలని చెప్పి వారి యొక్క సమయం కేటాయించినందుకు.
కొంచెం వెనక్కి.
ఇప్పుడు లాయర్ గారు చూస్తే కోర్టు ఆవరణలో ఉన్నట్టున్నారు, ఆయన చాలా బిజీ అని కూడా అర్థమవుతుంది.
అవును,
అయినప్పటికీ కూడా ఈ సమాచారాన్ని ప్రజలకి తెలియాలి అని ఒక ఆలోచన అయితే చాలా మంచిది. అయితే ఇక్కడ జాన్ బాబు గారు కొన్ని రకాల ప్రశ్నలు రేస్ చేశారండి. వాస్తవానికి హిందూ సమాజంలో కాదు, క్రైస్తవ సమాజంలో కాదు, యావత్ మొత్తం ప్రజల్లో కొన్ని రకాల అనుమానాలు అయితే praveen pagadala గారు మరణించిన తర్వాత వచ్చినాయి. అవి ఒకటి రెండు అని చెప్పడానికి కాదు, సుమారు 100కు పైగా అనుమానాలు అయితే సమాజంలో వచ్చినాయి. దానికి తోడు కొంతమంది పాస్టర్లు చేసినటువంటి ఆరోపణలు కూడా కొంచెం సీరియస్ గానే ప్రజల్లోకి వెళ్ళినాయి. అయితే ఇక్కడ మొట్టమొదటిగా మనం చూసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు కూడా సుమారు ఒక 50 రకాల ప్రశ్నలకి సమాధానం దొరికిందని నేను అనుకుంటున్నాను. ఇంకొన్ని ప్రశ్నలు ఖచ్చితంగా సమాజంలో ఉంటాయి. వాటికి జవాబు దొరికిన తర్వాత కూడా ఇంకొన్ని ప్రశ్నలు వచ్చే కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయాడు అంటే ఆ చనిపోయిన వ్యక్తికి సంబంధించినటువంటి అనేక అనేక ఎవిడెన్స్ ని మనం సేకరించాలి. ప్రస్తుతానికి డిపార్ట్మెంట్ వారికి ఎవరైతే ఐజీ మన అశోక్ గారు విడుదల చేసినటువంటి ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ అని చెప్పేసి చెప్పారో, అలాగే సీసీ కెమెరాలను, అలాగే ఆయన వెళ్తున్నటువంటి ట్రాక్ అంతా కూడా మొత్తం పూసగుచ్చినట్టు ఆయన చెప్పడం జరిగింది. అందులో నేనైతే అనుమానించదగ్గ విషయాలు ఏమీ లేవు.
రైట్.
ఆయన చాలా పర్ఫెక్ట్ గా, చాలా జెన్యూన్ గా డిపార్ట్మెంట్ వారు పనిచేశారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సుమారు 500, 450 నుంచి 500 సీసీ కెమెరాలు పరిశీలించి సుమారు 40 కెమెరాల్లో praveen pagadala గారు ఉన్నారు అని నిర్ధారించి వాటిని సెలెక్ట్ చేసి అవి వీడియో ముందు పెట్టి మొత్తం మీడియా ముందు అందరి ముందు పిలిచి అవి సాక్ష్యాధారాలతో చూపించి, అలాగే ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఎలా వెళ్ళారో ఆయన ఫోన్ ఏదైతే ట్రాక్ ఏదైతే ఉందో నెట్వర్క్ కూడా ట్రాక్ చేసి అతను వెళుతున్నది సీసీ ఫుటేజ్ టైము, అతను నెట్వర్క్ టైము రెండు ఒకేలా ఉన్నాయి. ఇంకొకటి అతను వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్నటువంటి ఏదైతే కొంతమూరు దగ్గర ఆయన యాక్సిడెంట్ లో చనిపోయారని చెప్పన్నారు, ఆ స్పాట్ వరకు కూడా సుమారు 6 యూపీఐ ట్రాన్స్లేషన్ చేశారండి. ఈ 6 కూడా చేయడం ద్వారా అందులో 4 మాత్రం వీళ్ళు కరెక్ట్ గా గుర్తించారు. ఆ 4 ఏమిటంటే, ఒకటేమో మన పెట్రోల్ బంక్ దగ్గర చేశారు, 3 ఏమో వైన్ షాప్ దగ్గర ఆయన ట్రాన్సాక్షన్ చేసినట్టుగా కూడా మనకి ఇందులో చూపించారు. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే యావత్ క్రైస్తవ సమాజం ఫస్ట్ లో మనకి ఏదైతే జాన్ బాబు గారు చెప్పారో అదే విధంగా కొన్ని రకాల డౌట్స్ చెప్పారు. అదేంటంటే తన బాడీ మీద ఫుట్ ప్రింట్ ఉంది, ఎవరో కాలుతో తన్నినట్టుంది అని చెప్పన్నారు. లేదండి అది ఫుట్ ప్రింట్ కాదు అని చెప్పేసి పోలీసు వారే ఐజీ గారే స్వయంగా చెప్పడం జరిగింది. అలాగే ఇంకొకటి ఏంటంటే అక్కడ యాక్సిడెంట్ అయ్యేటువంటి స్పాట్ ఎలా ఉందంటే ఒక you turn, అంటే రోడ్డు పక్కనే ఇసుక మట్టి కాకుండా కంకర వేసింది, అంటే రోడ్డు పక్కనే కంకర వేసింది. ఏదైనా కూడా ఒక వ్యక్తి సామాన్యంగా కారులో కాకుండా బైక్ లో 50 కిలోమీటర్ల స్పీడ్ లో వెళ్తేనే ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఇది పట్ట పగలు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే praveen pagadala గారు సుమారు 70 కిలోమీటర్ల స్పీడ్ లో ఆయన ఎదరు హెడ్ లైట్ కూడా పనిచేయకుండా స్పీడ్ గా వెళ్లడంతో ఆ రోడ్డు పక్కన ఏదైనా అడ్డొచ్చిందనో లేకుంటే జస్ట్ ఇలాగా లైట్ పనిచేయట్లేదు కాబట్టి జస్ట్ ఇట్లా తీసుకున్నా కూడా ఆ కంకర మీద ఎక్కితే చాలు ఆ స్పీడ్ లో సర్రమని దొల్లి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి ఫోరెన్సిక్స్ కానీ కొంతమంది అనలైజ్ చేసి చెప్పారు. అదే విధంగా అతను జాడి పడినటువంటి వ్యక్తి ఏదంటే రోడ్డుకి ఆ బైక్ కి సుమారు 7 అడుగులు గ్యాప్ ఉందండి, 7 అడుగులు గ్యాప్ ఉంది. ఈ 7 అడుగులు గ్యాప్ కింద ఎలా ఉందంటే చిన్న గోదిలాగా ఒక యూ షేప్ లో ఉంది, ఒక యూ షేప్. ఆ యూ షేప్ లో ఏమవుతుందంటే అంత స్పీడ్ లో వెళ్ళినటువంటి వ్యక్తి ఫస్ట్ ఇతను కింద పడ్డారు, బైక్ కింద పడ్డారు, అలా జారుకుంటూ వెళ్ళారు, కరెక్ట్ గా గోతులో పడ్డారు. ఈ బైక్ వెళ్ళి ఆ ఏదైతే గోతులాగా ఏదైతే చిన్న గొయ్యలాగా ఉందో యూ షేప్ దాన్ని గుద్దుకొని ఇలా పైకి లేసి కింద పడింది. అలా పడినప్పుడు అప్పటికే ఈయన జారుకుంటూ కిందకి వెళ్ళి పడ్డారు కనుక ఆ సైలెన్సర్ ఏదైతే ఉందో ఆ సైలెన్సర్ అప్పటికే హీట్ గా ఉండడం ద్వారా తన తొడ మీద పడడంతో, మనిషి మీద పడడంతో అది కాలిన గాయం ఏర్పడింది. ఎందుకంటే ఒక జీన్ గానీ ఏదైనా ఒక షర్ట్ గానీ వేసుకుంటే ఇప్పుడు ఎర్రగా కాల్చినటువంటి అదే కొంచెం హీటు ఉన్నటువంటి ఒక వస్తువుని ఏదైనా తీసుకొచ్చి మన జీన్ ప్యాంట్ మీద కానీ ప్యాంట్ మీద పెడితే ఏమవుతుందంటే జీన్ ప్యాంట్ డ్యామేజ్ అవుతుంది కానీ ఆ లోపల ఉన్నటువంటి చర్మం కమిలిపోయేటువంటి అవకాశం ఉంది. మీరైనా చెక్ చేసుకోవచ్చు కావాలంటే. ఆ హీట్ అనేది లోపల చర్మం తీసుకుంటుంది, శరీరం మాత్రం అలాగే ఉంటుంది. ఎందుకంటే మనం ఇస్త్రీ చేసుకున్నప్పుడు ఇప్పుడు పొగ పొగలాడేటువంటి చాలా హీటు మన షర్ట్ మీద ఐరన్ చేస్తారు, కానీ అదే షర్ట్ కింద చెయ్యి పెట్టి చూడండి కంపల్సరిగా కాలుతుంది, డ్యామేజ్ అవుతుంది. కానీ షర్ట్ మాత్రం డ్యామేజ్ కాదు. అలాంటి జీను ఇంకెంత బలంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి కొన్ని సంఘటనలు సుమారు 2 వారాల పాటు పోలీస్ డిపార్ట్మెంట్ వారు పరిశీలించి కొన్ని విషయాలు తీసుకొచ్చారు. అందుకని డిపార్ట్మెంట్ వారు కానీ, ఐజీ గారు కానీ, ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కానీ చెప్పినటువంటి విషయాల్లో సంపూర్ణ న్యాయం ఉంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా అవి త్వరలోనే విడుదల చేస్తారని నేను నమ్ముతున్నానండి.